ఉపన్యాసాల్లో కూడా ఎవరు దయచేసి చప్పట్లు కొట్టద్దు. అలాగే cpi రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఈ సంస్కరణ సభకి ముఖ్య అతిథి కామ్రేడ్ పి కామేశ్వరరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సిపిఐఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని సూర్యనారాయణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సిపిఐఎంఎల్ లిబరేషన్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ బెహరా శంకరరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సిపిఐఎంఎల్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ రెడ్డి నారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు కామ్రేడ్ ఎస్ శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ కె దయానంద్ దయానంద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.